మన అందరి అభిమాన నాయకులు అన్నయ్య, రాజులకు రాజు రారాజు మన అన్నయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నేటి ఈ కార్యక్రమానికి వచ్చిన మన సీఎం రమేష్ గారు అంటే ఈ నియోజకవర్గానికి సీఎం వచ్చినట్టే ఉందని ఈ సభాముఖంగా చెప్తున్నాం. అన్నయ్య, రెండే రెండు విషయాలు మాట్లాడతాను. మాకు రాజుగారు పేద రాజుగారు, మా రాజుగారు ఈ నియోజకవర్గానికి దేవుడు, ఈ కార్యకర్తలకి దేవుడు. అలాంటి వ్యక్తిని నాయకత్వంలో పనిచేయడం మా కార్యకర్తల అదృష్టమని సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆయనంటే ఆయనకి పిల్లలు లేరు, ఆయనకి పిల్లలు లేరు, మేమే పిల్లలే. ఇవాళ కొడుకులు, కోడళ్ళు, అక్కలు, భార్యలు అందరూ ప్రచారానికి వెళ్తున్నారు. మా రాజుగారికి ఎవరున్నారు? ఎవరున్నారు? మనం ఉన్నాం. ప్రతి కార్యకర్త కష్టపడి, ప్రతి కార్యకర్త కష్టపడి బ్రహ్మాండంగా అత్యధిక మెజార్టీతో అన్నను మేము గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంత ఎండ పండుటెండలో ఇవాళ 30-40 వేలు జనం వచ్చారు. ఈ ఎండకు ప్రతి షాపుల్లో ఉన్నారు. కాబట్టి అన్న, సీఎం అన్న, మీకు ఒక్కటే మనవి చేస్తానన్న, మా అన్నను బాగా చూసుకో అన్న. మీకు 7 నియోజకవర్గాల్లో ఎక్కడ రాని మెజార్టీ వస్తుందని ఈ సభాముఖంగా చెప్తున్నాం. ఈ 7 నియోజకవర్గాల్లో చోడవరం నియోజకవర్గంలో నిజాయితీ మీకు 40,000 మెజార్టీ తెప్పిస్తుందని ఈ సభాముఖంగా చెప్తున్నాం. కాబట్టి సోదరులారా, అన్ననే సైకిల్ గుర్తుకి, సీఎం రమేష్ గారు బీజేపీ పువ్వు గుర్తుకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.